ఇప్పుడు ఈ పాడబోయే పాట సామాన్య జనుల కోసం తెలుసుకోవాలని అటువంటి పాట రాశాను, పాడతాను. నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. ఆ బ్రహ్మ బోధ వినక ఆ యజ్ఞ పూజ లేక, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. దేవుడికే బిడ్డవు ప్రాణులతో బుట్టువు, దేవుడికే బిడ్డవు ప్రాణులతో బుట్టువు. తండ్రి నన్ను కాపాడు కరుణించుమంటావే, కరుణ లేక కసాయిగా ప్రాణులను తింటావే. నీది ఎంత పాపము జీవితాంత కర్మము, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. పగటి కలల మోజులో పరుల కీడు చేసేవు, ఏ జీవులేమైతే నాకేమీ లోపమని. పగటి కలల మోజులో పరుల కీడు చేసేవు, ఏ జీవులేమైతే నాకేమీ లోపమని. ఎంత ధనము పొందినా ఎన్ని రుచులుగాంచినా, ఆ, ఆ, ఎంత ధనము పొందినా ఎన్ని రుచులుగాంచినా నీ ఆశలారవు దేహము శిథిలమైన. నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. మల చావు పుటక సత్యమని మరు జన్మ తప్పదని, పాప ఫలములా జన్మ దుఃఖములొచ్చేనంటే. చావు పుటక సత్యమని మరు జన్మ తప్పదని, పాప ఫలములా జన్మ దుఃఖములొచ్చేనంటే మళ్ళీ జన్మనెవ్వడు చూచినాడు అంటావు. ఆ ఆ, మళ్ళీ జన్మనెవ్వడు చూచినాడు అంటావు, నీ చావు చూడవే మరు జన్మ చూతువేరా. నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. దేవుడినే నమ్మవు జన్మమునే నమ్మవు, దేవుడినే నమ్మవు జన్మమునే నమ్మవు. విజ్ఞానమే నీకు హఠం, వేదములే నీకు విషం. ఏనాటికో ఈ జగాన రాకపోదు సుజ్ఞానం, ఏనాటికో ఈ జగాన రాకపోదు సుజ్ఞానం. అంతవరకు నీ ఒక దురాశల సంచారి, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి, నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. ఆ బ్రహ్మ బోధ వినక ఆ యజ్ఞ పూజ లేక నీ దారి ఎడారి నీ బ్రతుకు బడాయి. ఇది వేదములు చెప్పినటువంటి సత్యం. ఆ బ్రహ్మజ్ఞానము వినకుండా యజ్ఞము చేయకుండా బ్రతికితే ఎడారి అయిపోను మన బ్రతుకు. ఏ జ్ఞానము లేక మన బ్రతుకు ఊరికే బడాయికి. ఏమిటి? మంచి మంచి బొట్లు, మంచి మంచి వేషాలు, కోళ్ళు, మేకలు, టెంకాయలు, పూలు, రకరకాలన్నీ తీసుకోవడం, బజారంబడి ఊరేగుకుంటా పోవడము, అక్కడ సమర్పించడం ఒకటి బడాయి. అంటే మేము ఇంత పెడుతున్నాం, భక్తులంగా ఇన్ని చేస్తున్నామని లోకానికి చెప్పుకోనికి మాత్రమే పనికొస్తుంది ఆ బడాయి. దేవునికి చెప్పుకోవడానికి పనికిరాదు. యజ్ఞము చేయండి, దేవునికి చెప్పుకోండి. ఆ బ్రహ్మ జ్ఞానము బోధ వినండి, దేవుణ్ణి ప్రార్థించండి. ఇది ఆ పరమాత్ముడు చెప్పినటువంటి విషయం.